సబ్బవరం రేంజర్స్ డిఫెన్స్ అకాడమీలో ప్రిన్సిపాల్ పోతల సత్యనారాయణ ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. డిఫెన్స్ అకాడమీ పెరేడ్ గ్రౌండ్ లో ప్రిన్సిపాల్ జాతీయ జెండా ఎగురవేసి విద్యార్థులచే గౌరవ వందనం స్వీకరించారు. అక్కడ విద్యార్థులు ఏర్పాటు చేసిన భరతమాత ఆకృతి చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని జాతీయ జెండాలతో సబ్బవరం మూడు రోడ్ల కూడలి వరకు రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ విద్యార్థులు స్కౌట్స్ స్టూడెంట్స్ ర్యాలీ నిర్వహించి అనంతరం మానవహారం నిర్వహించారు. డిఫెన్స్ అకాడమీలో ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ వారి సౌజన్యంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి 50 యూనిట్లు రక్తాన్ని సేకరించారు. కార్యక్రమానికి శ్రీనివాస్ వర్మ ముఖ్య అతిథిగా హాజరు కాగా డైరెక్టర్లు గణితం job course faculty T Suryaprakash, PT Suresh, మాజీ ఆర్మీ కోచ్ సుబ్రహ్మణ్యం, ఇన్ఛార్జి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మొన్న రీసెంట్గా లాస్ట్ ఇయర్లో ముగ్గురు అబ్బాయిలు Indian railway, Indian army, Indian నేవీలో కూడా ముగ్గురు అబ్బాయిలు సెలెక్ట్ అయ్యారు. అది మా కాలేజీ, మా అకాడమీ తరఫున అధ్యాపకులకి చాలా మరి స్టాఫ్ కూడా ఒకసారి మళ్ళీ అభినందన తెలియజేసుకుంటున్నాం. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఒక 50-70 మంది విద్యార్థులకి మన వివిధ దళాలకి శిక్షణ ఇస్తూ పంపిస్తామని మా స్టాఫ్కి, మా అలాగే లెక్చరర్స్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మీ పేరండి?
నా పేరు సత్యనారాయణ అండి.
మీరు రేంజర్ డిఫెన్స్ అకాడమీలో మీరు ఏంటి?
నేను రేంజర్ డిఫెన్స్ అకాడమీలో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నానండి. మరి ఎందుకంటే మేము కూడా 20-25 ఏళ్ళు అకాడమీలో పనిచేసి మా సబ్బవరంలో కూడా చాలామందిని Indian army, railway, air force, navy కూడా పంపించాలనే దీంతో మేము అతి తక్కువ ఫీజుతోని విద్యార్థులు తీసుకొచ్చి జాబ్ వచ్చే విధంగా ట్రైనప్ చేస్తున్నాం. ప్రతిరోజు కూడా ఉదయాన్నే 5 గంటలు లేపి మంచి మంచి ఎక్స్పీరియన్స్ పీటీలు, ex army, ex navy, ex army వాళ్ళతోని మేము శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సండే కూడా రకరకాల ట్రెక్కింగ్ కండక్ట్ చేస్తున్నామండి. విద్యార్థులు కూడా శారీరకంగా గట్టిగా ఉండాలి, బాగుండాలి. వీరు కూడా ఫస్ట్ నుంచి కూడా రన్నింగ్, అథ్లెటిక్స్ కూడా ప్రిపేర్ చేస్తూ అలాగే స్పోర్ట్స్ అకాడమీ కూడా పెట్టి చాలామందికి స్పోర్ట్స్ కోటాలో కూడా ఆర్మీలో జాబ్ వచ్చే విధంగా మేము శిక్షణ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ నేనైతే ఆర్మీలో జీడీ సోల్జర్ కింద నా అంబిషన్ పెట్టుకున్నాను. దాని మీదే ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇక్కడ అన్నీ బాగున్నాయి. సారు జాబ్ కోర్స్ కూడా అన్నీ బాగా చెప్తున్నారు.
మీ పేరెంట్స్ ఏం చేస్తారమ్మా?
మా పేరెంట్స్ అయితే మా నాన్నగారు నా చిన్నప్పుడే చనిపోయారండి. మా అమ్మగారు నన్ను కష్టపడి ఇక్కడ చదువుతున్నారు. సార్ కూడా తండ్రి లేరని ఇక్కడ ఫీజు కూడా నాకు చాలా బాగా తగ్గించారండి. ఇక్కడైతే నాకు అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి.
నా పేరు పి గౌతమ్ సార్. నేను చోడవరం మండలం గౌరీపట్నం గ్రామం నుంచి వచ్చాను. నేను ఈ విశాఖ జిల్లాలో ఏ డిఫెన్స్ అకాడమీ బాగుంటుందని ఎంక్వైరీ చేశాను. అందులో చాలామంది దగ్గర వినబడిన పేరు రేంజర్ డిఫెన్స్ అకాడమీ.
అది వినిన తర్వాత నేను ఈ కాలేజ్కి వచ్చి చెక్ చేశాను. కాలేజ్లో నేను అనుకున్న ఫెసిలిటీస్ కంతా చాలా బాగున్నాయి. దానివల్ల నేను ఈ కాలేజ్లో జాయిన్ అయ్యాను. నేను ఈ కాలేజ్ జాయిన్ అవ్వక ముందు ఖోఖో డిస్ట్రిక్ట్ మీద ఆడాను. ఇక్కడికి వచ్చిన తర్వాత స్టేట్ గోల్డ్ మెడల్ కొట్టి, అలాగే నేషనల్స్కి వెళ్ళి సెకండ్ ప్లేస్ కొట్టాం. అంతా ఈ కాలేజ్ ఆధ్వర్యంలో నేను ఆడాను. అండర్ 19 స్టేట్ మీట్ కర్నూలులో నేను ఫస్ట్ ప్లేస్ కొట్టాను ఖోఖో. అలాగే నేను ఫస్ట్లో చాలా డల్, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆబ్జెక్టివ్తో పాటు, ఇంటర్తో పాటు ఆబ్జెక్టివ్ కూడా చాలా చాకచక్యంగా చెప్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. నేను ఇక్కడికి వచ్చే ముందు ఆర్మీ జాబ్ కొట్టగలనా అని నమ్మకం లేకుండా వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను 100కి 100% నేను అచీవ్ చేసి ఇక్కడి నుంచి వెళ్తానని నాకు పూర్తిగా నమ్మకం వచ్చింది.